తిరుపతి జిల్లాలో పద్నాలుగు వందల నలభై మంది వరకు కిడ్నీ వ్యాధి బారిన పడి ప్రభుత్వ సహాయంతో డయాలసిస్ చేయించుకుంటున్నారు వీరి కోసం ప్రభుత్వం నెఫ్రోప్లస్ ఆధ్వర్యంలో నాలుగు డయాలసిస్ కేంద్రాలను నిర్వహిస్తుంది తిరుపతి సిమ్స్ అతిపెద్ద కేంద్రం పనిచేస్తుంది నెలలో ఇక్కడ ఎనిమిది వందల డెబ్బై మంది డయాలసిస్ సేవలు పొందుతున్నారు డయా రుయాలో నూట పంతొమ్మిది శ్రీకాళస్థలో నలభై నగర్లో ఇరవై ఐదు మందికి డయాలసిస్ చేస్తున్నారు కొన్ని ఆరోగ్యశ్రీ నెట్వర్క్స్ ఆసుపత్రులు ఈ సేవలను అందిస్తున్నారు కిడ్నీ శరీరంలో కీలక భూమిని పోషించే ఒక అవయం రెండు కిడ్నీల శరీరంలో వ్యర్థాలను స్ఫురం చేస్తూ మంచి రక్తాన్ని సరఫరా చేస్తూ ఈ అవయవాలు ఏర్పడిన చిన్నపాటి రాళ్లను ఆరంభాలను గుర్తించి తొలగించబోతే తీవ్ర అనారోగ్యం కలుగు చేస్తాయి నిర్లక్ష్యం చేస్తే ప్రాణాంతకంగా పరిగణిస్తాయి ఈ నేపథ్యంలో కిడ్నీ వ్యాధి గస్తులైన పేదలకు ప్రభుత్వం అండగా నిలుస్తుంది రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులకు ఆరోగ్య భరోసా ఇస్తుంది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి అధ్యక్షులు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైకుంఠపురం పార్క్నందు ర్యాలీ మరియు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమం డాక్టర్ రెడ్డి అప్ప పాల్గొన్నారు ఎస్పెషలీ మీకు ఇప్పుడు తెలుసు స్టైల్ అలాగే అధిక బరువు ఊబకాయం వల్ల యువకుల్లో కూడా కిడ్నీ డిసీజెస్ ఎక్కువైతున్నాయి వాటిని నివారించాలని అవేర్నెస్ క్యాంపెయిన్ ఈ సందర్భంగా ఈరోజు వరల్డ్ కిడ్నీ డే ఈ సందర్భంగా ఇక్కడ వైకుంఠపురం పార్కులో అయితే అవేర్నెస్ కోసం వచ్చాము నేను డాక్టర్ ఆలారెడ్డి ప్రెసిడెంట్ ఐఎంఏ డాక్టర్ శ్యాంబాబు సెక్రటరీ ఐఎంఏ అండ్ డాక్టర్ వెడ్డప్ప బ్రదర్ ఆర్ అవర్ వాకర్స్ అరౌండ్ చేయాలి ఇది వైకుంఠపురము ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఇక్కడ వాకింగ్ చేస్తున్నారు వీళ్ళందరికీ అవేర్నెస్ చేయడానికి ఇక్కడ మేము ఈ యాక్టివిటీ తీసుకున్నాము నేను డాక్టర్ రెడ్డప్ప ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తిరుపతి బ్రాంచ్ కోశాధికారిని ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా నేను మరియు డాక్టర్ ఆర్ఆర్ రెడ్డి గారు అధ్యక్షులు తిరుపతి బ్రాంచ్ ఐఎంఏ వైకుంఠపురం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పార్కులో ర్యాలీ తీసి ప్రజలకు అవగాహన కల్పించాము ఈ కిడ్నీ సంబంధించి ప్రివెన్షన్ ఈజ్ బెటర్ దాన్ క్యూర్ అనే పద్ధతిలో పోవాలని చెప్పేసి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తీవ్రంగా కృషి చేస్తుంది అందులో భాగంగా మెయిన్ మనం బీపీ షుగరు అనేటివి లేకుండా చూసుకోవాలి తర్వాత ఆహారపు అలవాట్లో మెయిన్గా ఈ జంక్ ఫుడ్స్ కానీ తర్వాత ఎక్కువ ఆల్కహాల్ కానీ తర్వాత ఈ డ్రగ్స్ యూజ్ చేయటం కానీ ఇట్లాంటి వాటి యూజ్ వల్ల మామూలుగా వస్తాయి అలా కాకుండా కంజినట్టిలుగా పుట్టుతగా కూడా కిడ్నీ వ్యాధులు రావచ్చు లేదంటే ఏదైనా ట్రమాటిక్ కిడ్నీ వ్యాధులు రావచ్చు ఇంట్రోమాట్రిక్గా కిడ్నీ వ్యాధులు రావచ్చు అలాగే క్యాన్సర్కి సంబంధించి కిడ్నీ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం ఈ కంజనటలుగా వచ్చేటటువంటి కిడ్నీ వ్యాధులను విలైనంత వరకు గర్భస్థ దశలోనే కనుక్కొనేసి ఆ కిడ్నీ వ్యాధులను ఉన్నవారికి అప్పుడే ట్రీట్మెంట్ చేసే విధంగా మనం చేయొచ్చు అలాగే ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు ట్రమాటిక్ యాక్సిడెంట్స్లో జరిగిన వారికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళను ఇది చేయొచ్చు విధంగా ఇన్ఫ్లమేషన్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చి యూరినరీ ఇన్ఫెక్షన్స్ వచ్చి కిడ్నీస్ పాడేయి తర్వాత కిడ్నీలో రాళ్ళు ఏర్పడి అలా కిడ్నీలో డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది లేదంటే ఫైనల్గా విల్మ్స్ ట్యూమర్ చిన్నపిల్లల్లో అలాగే పెద్దవాళ్ళలో అయితే కిడ్నీ క్యాన్సర్స్ రావటం జరుగుతుంది వీటిని కూడా మనం అర్లీ స్టేజ్లో డయాగ్నోజ్ చేసినట్టయితే మనం తప్పకుండా వీటిని నివారించి తర్వాత నా సాధారణ జీవితాన్ని గడిపే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు మన స్టాటిస్టిక్స్ గురించి చూస్తే తిరుపతి జిల్లాలో దాదాపు పద్నాలుగు వందల నలభై మంది వరకు కిడ్నీ వ్యాధి బారిన పడి ప్రభుత్వ సాయంతో డయాలసిస్ చేయించుకుంటున్నారు వీరి కోసం నెప్రోప్లస్ అనే ఒక ఎన్జిఓ కూడా ఏర్పడింది దాని ద్వారా మనకు స్విమ్స్ తర్వాత రుయ ఇట్లాంటి దీంట్లో దాని దాదాపు నెలలో ఏడు వందల డెబ్బై మంది డయాలసిస్ సేవలు పొందుతున్నారు రుయ్యాలైతే నూట పంతొమ్మిది మంది శ్రీ కాళహస్తిలో నలభై మంది నగిరిలో ఇరవై ఐదు మంది డయాలసిస్ చేసుకుంటున్నారు ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఈ సేవలను కూడా అందిస్తున్నారు కాబట్టి కిడ్నీ శరీరం కీలక భూమికి పోషించే అవయవం కాబట్టి రెండు కిడ్నీలు శరీరంలోని రక్తాలను శుభ్రం చేస్తూ మంచి రక్తాన్ని సరఫరా చేస్తుంటాయి